రెండవ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఐదో వార్డు నుంచి ఆ, బో- బోదిరే లావణ్య లావణ్య నరసయ్య, ఆరో వార్డు నుంచి నా బోదిరే నాగమణి ఆ, స్వామి గారు గెలుపొందడం జరిగింది. దీనికి మా సంఘ సభ్యుల తరపున కృతజ్ఞతలు మరియు గెలిపించినందుకు ఐదో వార్డు సభ్యులకు, ఐదో వార్డు ప్రజలకు కానీ ఆరో వార్డు ప్రజలకు కానీ సంఘ సభ్యులకు సంఘ సభ్యుల తరపున కృతజ్ఞతలు చెప్తున్నాం. మా ఇ- ఇదే విధంగా మా ఆరో వార్డు నుంచి ఎన్నికైన బోరే నాగమణి స్వామి గారు చైర్మన్ అవడం ఇంకా గొప్పగా ఫీల్ అవుతున్నాం. మా సంఘ సభ్యుల తరపున అందరికీ అందరికీ thank you చెప్తున్నాం. ది సంఘం తరపున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. మా ఇద్దరు వా- ఆ, కౌన్సిలర్లను గెలిపించినందుకు, ప్లస్ మా స- మా నాగమణి స్వామిని చైర్మన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ఎప్పుడు రుణపడి ఉంటుంది బోరే సంఘం. Thank you.